సంగం మండలం జెండాదిబ్బ గ్రామంలో ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఆయనకు టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి తిరిగి వంద రోజుల ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమాల గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షోభంలోనూ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్రంలోనూ మంచి సుపరిపాలన అందించిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని పేర్కొన్నారు. మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేసి ఒకటో తేదీ ఇంటికి వచ్చి పెన్షన్ను అందిస్తున్నారని అన్నారు. పేదోళ్ల ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్ను తిరిగి ప్రారంభించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. ప్రభుత్వ అధికారులకు ఒకటో తేదీన జీతాలు అందిస్తున్నారని పేర్కొన్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. సోమశిల జలాశయం అభివృద్ధికి నిరంతరం పాటుపడుతున్న వ్యక్తి ఆనం రామనారాయణ రెడ్డి అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలోని తహసీల్దార్ సోమ్లా నాయక్, ఎంపీడీఓ అప్పాజీ, టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డి, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, నరేష్ నాయుడు, బాణా శ్రీనివాసులు రెడ్డి, మహిళా నాయకురాలు మంజులా నాయుడు, షేక్ బాబు, విజయ కృష్ణారెడ్డి, దయాకర్ గౌడ్, జనసేన నాయకులు భానుకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
పూర్తయిన సందర్భంగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మెగా డిఎస్సిని పదహారు వేల.
ఈ రోజు వంద రోజులు ప్రభుత్వాన్ని కార్యక్రమం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక అనుభవజ్ఞుడైనటువంటి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వీటన్నిటిని కూడా అధిగమించి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ రాష్ట్రం వచ్చేసి అప్పులో తేలియాడుతుంది. మనకి ఆస్తుల కంటే కూడా అప్పులు ఏర్పడితే ఆ రాష్ట్రం కానీ, ఆ గ్రామం కానీ, ఆ ఆ కుటుంబం కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా అటువంటి పరిస్థితిని వెంటాడుతూ ఉంది. చూసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు గవర్నమెంటే ముందుకొచ్చి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచి ఇంకా అదనంగా ఆ టూ మంత్స్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా చెప్పిన మాట ప్రకారం ఆ ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా జీతాలు ఎప్పుడో పదిహేనో తేదీ ఇరవై తేదీ ఉద్యోగంలో జీతాల కోసం బతికే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నటువంటి పరిస్థితి, దాన్ని కూడా అధిగమించి ఈరోజు ఒకటో తేదీ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి ముఖ్యంగా చెప్పాల్సింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మనకు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ప్రాపర్టీస్ కూడా మా బొమ్మ వేసుకుంటాము, మీరేదో రిజిస్ట్రేషన్ చేసుకోండి, మా దగ్గర ఒరిజినల్స్ ఉంటాయి అన్నట్టుగా చేసినటువంటి గవర్నమెంట్ నుండి మనల్ని ఈరోజు ప్రత్యేకించి రైతుల్ని కాపాడినటువంటి చరిత్ర మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదే అన్నా క్యాంటీన్. అన్నా క్యాంటీన్ అంటే మనకి సబ్సిడీతో ఐదు రూపాయలకి భోజనం పెట్టే వస్తే గ్రామీణ ప్రాంతాల నుంచి టౌన్కి పోయినప్పుడు మనం భోజనం చేసేదానికి కూడా డబ్బు లేకపోతే కూడా ఐదు రూపాయలకి టిఫిను, మధ్యాహ్నం కూడా ఐదు రూపాయలకి, అది కూడా అక్షయ ఫౌండేషన్ ఇస్కాన్ వారి దాంతో ఇస్కాన్ వారు వచ్చేసి మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెట్టేదానికి బాగా అది ఫేమస్. అటువంటి వారి ద్వారా మనకి ఈరోజు భోజన వసతి కల్పించేటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. శాసనసభ్యుడిగా మనకు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు ఆనం రామనాయుడు గారి గురించి మీ అందరికీ తెలిసిందే. తొమ్మిది పద్నాలుగులో ఇక్కడ శాసనసభ్యుడిగా, ఆర్థిక మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి అదేవిధంగా జిల్లా అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తి ఆనం రామనాయుడు గారు. ఆ రోజు దాదాపుగా జిల్లాకు కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఎనిమిది నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి జిల్లాతో పాటు మన ఆత్మూరు నియోజకవర్గాన్ని కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. వ్యక్తి ప్రత్యేకించి నీటి యాజమాన్యం గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తి రామనాయుడు గారు. ఆయన సారథ్యంలో ఈ ఆత్మకూరు ప్రాంతము మంచిగా అభివృద్ధి జరుగుతుందని ఖచ్చితంగా చెప్పగలను. ప్రత్యేక రామనాయుడు గారు ఈ శా ఈ శాసనసభకు ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని చేసుకొచ్చుకొని ఆ సోమశిల జలాశయానికి ఏమేమి కావాలని చెప్పి అవన్నీ కూడా చేస్తా ఉన్న పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు.